అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో క్రోధి నామ సంవత్సరంలో కుంభరాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. కుంభరాశి. కుంభరాశి వారి సంవత్సర ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు యోగకారకుడైన గురుడు వృషభంలో శని జన్మంలో ఉండటచే మీ గృహ కుటుంబ పరిస్థితులు సాంఘికంగాను గృహ సంబంధముగాను కొంత సౌఖ్యం కలిగించును. ప్రథమార్థంలో బాగుంటుంది. ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేయగలరు. సెప్టెంబర్ నుండి అగ్ని భయము, దొంగల వల్ల భయము, వృధాగా శ్రమపడుతా ప్రయాణాల యందు కష్టాలు నష్టాలు, ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాన దైవ ధ్యానం చేసేది నామ జప వ్రతముచే వెలుగు నీడలుగా పరిణమించిన మీ జీవితం ధన్యత పొందును. మీ ఆరోగ్యం చక్కగా చూసుకునేది. గర్భస్థ సంబంధ బాధలు, మతిస్థిమితం లేక ఏమి ఏమి మాట్లాడుతున్నారో మీకు తెలియని స్థితిగా ఉంటుంది. ఇంద్రియ పటుత్వము దిగజారును, ధాతు బలం తగ్గును. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. ఎచ్చటకు వెళ్ళిన మర్యాదలకు లోటు రాదు. ప్రతి పనిలో లాభదాయకంగా కనిపించిన లోపల పడే బాధలు దేవుని ఎరుక అన్నట్లుండును. అధికార వర్గం బంధువర్గ రీత్యా సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలుగును. మీ ఆశయాలు మంచికే దారితీయును. ఎంత కష్టపడి సంపాదించినా కియకు ఏనుగు మింగిన వెలుగ పండు మాదిరిగా అనిపించెను. మీలో గల మంచితనం వల్ల ఎంతటి గడ్డు సమస్యలైనా తప్పించుకుంటారు. గౌరవం గౌరవం నిలబడిన ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. రుణాలు చేయదరు. ఈ సంవత్సరం ఉద్యోగులకు ఆగస్టు ఆగస్టు వరకు అనుకూలమైన కాలము. ప్రమోషన్లు, ప్రమోషన్తో కూడిన బదిలీలు, శ్రమకు తగిన ఫలము, అధికారుల అనుగ్రహం లభించును. సెప్టెంబర్ నుంచి పరిస్థితులు అనుకూలించవు. సుదూర ప్రాంతాలకు బదిలీలు, అపనిందలు, చేయని పనులకు శిక్షను అనుభవించెదరు. సస్పెండ్ చేసే పరిస్థితుల దాకా దారితీయును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నవారికి గడ్డు కాలమే. నిరుద్యోగులకు ఆగస్టులోపే ఉద్యోగాలు రావాలి. తదుపరి వచ్చే అవకాశం ఉండదు. పర్మనెంట్ కాని వారికి ప్రథమార్థంలోనే అగును. పర్మనెంట్ కాని వారికి ఆగస్టులో కానీ అయ్యే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు ఆగస్టు వరకు గడ్డు కాలమే. అనేక ఆరోపణలు ఎదుర్కొనవలసి వచ్చును. అంతా వ్యతిరేకతగా ఉండును. తదుపరి పరిస్థితులు చక్కబడి అనుకూలించును. పనులు యందు ఆటంకాలు. ఎన్నికల్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా విజయాలు సాధించలేరు. మీకు రావాల్సినవి నామినేట్ పదవులు, ఇతరులకు వెళ్ళిపోవును. జాగ్రత్తగా యోచించి మసులుకోవాలి. కొన్ని ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. కళాకారులకు బాగుందును. తదుపరి గురుబలం కారణంగా యోగం ఉంటుంది. టీవీ సినిమాల్లో నటించు నటీ నటవర్గం, గాయని గాయకులు, ఇతర సాంకేతిక నిపుణులకు నూతన అవకాశాలు తక్కువ. విజయాలు కూడా అంతంత మాత్రమే. చాలా ఓర్పు నేర్పుతో ఉంటేనే నెగ్గుకు రాగలరు. అవార్డులు లభించును. ఈ సంవత్సరం వ్యాపారులకు బాగుండును. అన్ని రకాల వ్యాపారులకు లాభాలు చేకూరును. ఆగస్టు తర్వాత అనేక ఇబ్బందులు, ప్రభుత్వ మూలక ఇబ్బందులు, నష్టపోవుట, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి వాహన ప్రమాదాలు అధికంగా జరుగును. వెండి బంగారం వ్యాపారస్తులకు విపరీత నష్టములు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు. సరుకులు నిల్వ చేయువారికి నష్టాలు రావు, రెండిట్లు లాభాలు వచ్చును. కాంట్రాక్టులు చేయువారికి ఇబ్బందులు తప్పవు. షేర్ మార్కెట్లో ఉన్నవారు బాగా నష్టపోవుదురు. జాయింట్ వ్యాపారాలు విడిపోవుదురు. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా బాగుండును. ఈ సమయమునే engineering, medicine, LAWCET, ICET, ACET, ECET, B E D, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వచ్చుటచే మంచి ర్యాంకులు పొంది మంచి కాలేజీల్లో సీట్లను పొందగలరు. విదేశాల్లో చదువు కోసం ప్రయత్నించే వారికి ఈ సంవత్సరం కోరిక నెరవేరును. ద్వితీయార్థంలో కొన్ని ఇబ్బందులు తప్పవు. క్రీడాకారులకు అంత బాగుండును. వ్యవసాయదారులకు మొదటి పంట బాగా ఫలించును. రెండవ పంట బాగుండకపోయినా జీవనం సాఫీగా గడిచిపోవును. గిట్టుబాటు ధరలు లభించుటచే రుణ విముక్తులు పొందురు. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి నష్టాలు తప్పవు. మరి స్త్రీలకు ఈ సంవత్సరం మీ మాటకు ఎదురుండదు. కుటుంబ గౌరవం పెరుగును. సంతాన సౌఖ్యము, జీవితంలో స్థిరత్వం పొందగలరు. నూతన ఆభరణాలు లభించును. సెప్టెంబర్ నుండి పరిస్థితులు మారును. కుటుంబంలో అశాంతి, వ్యవహార నష్టములు, స్థాన మార్పులు, గృహ మార్పులు, దొంగల వల్ల భయము, విలువైన వస్తువులు పోగొట్టుకొనుట. ఉద్యోగం చేయు వారికి సెప్టెంబర్ నుండి అన్ని సమస్యలే. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు ఆగస్టులోగా అయితే ఫ్రీ డెలివరీ, తదుపరి ఆపరేషన్ జరుగును. జీవనం సాఫీగా సాగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఆగస్టు వరకు పరిస్థితులు అనుకూలం. కుటుంబంలో ఊహించని సమస్యలు, జీవితంలో మరిచిపోలేని సంఘటనలు జరుగును. మరి కుంభరాశి వారి సంవత్సరం చేయవలసిన శాంతులు: మంగళవారం, శనివారం నియమం పాటించాలి. శని కేతువులకు జపం, హోమం చేయించాలి. మీ దగ్గరలో ఉన్న శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.